మెగాసూర్య ప్రొడక్షన్ బ్యానర్ పై పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు చిత్రం నవంబర్ నెలలో విడుదల కానుంది. ఈ మేరకు చిత్ర నిర్మాణం, విడుదల ఏర్పాట్ల గురించి నిర్మాత ఎంఎం రత్నం ఆదివారం గుంటూరులో మీడియాకు వెల్లడించారు. నిధి అగర్వాల్ హీరోయిన్ గా బాబీ డియోల్ వంటి ప్రముఖ నటీనటులు హరిహర వీరమల్లు సినిమాలో నటించారని చెప్పారు. ఈ చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకులను తప్పకుండా ఆకట్టుకునే విధంగా ఉంటుందని తెలిపారు. జ్యోతి కృష్ణ, జాగర్లమూడి రాధాకృష్ణ హరిహర వీరమల్లు సినిమాకు దర్శకత్వం వహించారని ఎంఎం రత్నం పేర్కొన్నారు.
నేను ఇంతకుముందు విజయవాడ కానీ గుంటూరు కానీ వెరీ రేర్గా వస్తున్నాను. ఇప్పుడు తరచూ విజయవాడ, గుంటూరు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఒకసారి కళ్యాణ్ గారు ఇక్కడ నా షూటింగ్లు కానీ మిగతా కానీ ఇక్కడ ఆంధ్రాలోనే చేస్తాం, ప్రొడ్యూసర్లు కూడా ఇక్కడికి వచ్చి చేస్తారని ఆల్రెడీ అనౌన్స్ చేశారు. మేము కూడా కమిట్ చేసాం. సో అందుకని మా హరిహర వీరమల్లు త్వరలో ఫినిషింగ్ పార్ట్ అంతా ఇక్కడే ఈ ప- పరిసర ప్రాంతాల్లో, ఇక్కడ గుంటూరులోనే, ఆ, మంగళగిరి ఈ ప్రాంతాల్లోనే ఫినిష్ అయిపోతున్నాం. ఈ సంవత్సరాంతంలోపు సినిమా రిలీజ్ అవుతుంది.